ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడని పరిశుద్ధమైన గ్రంథము లేఖనం సెలవిస్తుంది. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద జన్మించాడు. లేఖనముల ప్రకారము మనుషులందరి పాపముల కొరకు ఆయన శిలువ మీద మరణించాడు. లేఖనముల ప్రకారము ఆయన ఈ భూమి మీద సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసుక్రీస్తు అనగా అందరికీ దేవుడు, కొందరికీ దేవుడు కాదు, కానీ ఏదో కులానికో మతానికో చెందినవాడు కాదు, కానీ అందరికీ దేవుడై ఉన్నాడు. ఎందుకంటే సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేనాం పుణ్యదాన బలియాగమన్నాడు. సర్వ మానవాళి పాపము హరించబడాలంటే ఒక పరిశుద్ధుడు జన్మించాలి, ఒక నీతిమంతుడు రావాలి. ఈ భూమి మీద నీతిమంతుడు లేడు కనుక నీతిమంతుడు ఒక్కడు లేడు, ఒక్కడు లేడు. అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కనుక ఓ ప్రియ సోదరి సోదరులారా, కంటి ద్వారా పాపము, నోటి ద్వారా పాపము, హృదయం ద్వారా పాపము, అంతరంగం ద్వారా పాపము, అవయోగం ద్వారా పాపము, ఇలా పాపము చేసుకుంటూ మానవుడు వెళ్ళిపోతున్నాడు. మరి శరీర సుఖాల కోసం శరీరాశ, నేత్రాశ, జీవపు డబ్బము కొరకు మానవుడు పడరాని పాట్లు పడుతున్నాడు. ఒకసారి ఆలోచించండి, చనిపోతే ఎక్కడ పోతాం? మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుని ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్ళాలి. మానవుడు చేసిన ప్రతి పాపమునకు మరణ శిక్ష. మరి అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు అగ్నిగుండములో మరి కాలుతూ ఉంటుంది ఆత్మ. అలాంటి ఆత్మను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ఆత్మయే జీవింపజేస్తున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం అని ప్రభు సెలవిస్తున్నాడు. మరి మన ఆత్మల కాపరైన దేవుడు మన కొరకు రక్షణించి, మన కొరకు శిలువ మీద మరణించి, సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును, నా ద్వారానే తప్ప ఎక్కడ మరి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మార్గము లేదని సెలవిస్తున్నాడు. ప్రియ చదవని, ప్రియ అన్న చెల్లి, మరి సోదరుడా సోదరి, మరి ప్రభు సువర్తమానము నమ్మి మీరు రక్షణ పొంది యేసుక్రీస్తు ప్రభువుని మీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు దేవుడు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే రక్షణ దినము, నేడే రక్షణ దినము. ఆలోచించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. గ్యారంటీ లేని బతుకులున్నాయి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కానీ దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకున్నట్లు ప్రాణముండగానే ప్రభువుని నమ్మి నిత్య జీవం పొందుకోవాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.